లుంబిని పార్క్. దీని ప్రత్యేకత ఏంటంటే సముద్రం ఒడ్డునే ఉంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒక 10 నిమిషాలు ఈ పార్కులో గడిపితే 10 గంటల ప్రశాంతత మిగులుతుంది. సముద్రం ఒడ్డునే ఉండడం, దీని నిండా మొక్కలు, అందమైన మొక్కలు. దీని గోడ అవతలే సముద్రము. ఇగో సముద్రం గర్జిస్తుంది. సముద్రం గర్జన. మీకు దూరం నుండి చూస్తే బోట్లు వరుసగా ఫిషరీస్ వేటకు వెళ్ళారనమాట. చెట్లు వాటి ప్రాముఖ్యత మీకు తెలియనిది ఏముంది? చెట్లు వాతావరణ కాలుష్యాన్ని అవి తీసేస్తాయి, ప్యూరిఫై చేస్తాయి వాతావరణాన్ని. ఎలాగంటే అవి కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని గాలిలో ఆక్సిజన్ నింపుతాయి. చెట్లు ఆక్సిజన్ ఇస్తాయి. అందుకే పూర్వీకులు చెట్టుకు పూజ చేసేవారు. చెట్టుకు పూజ చేయడం అంటే ఏంటి? కార్తీక మాసంలో వెళ్ళి ఉసిరి చెట్టుకి పూజలు చేసేవారు. అది ఎందుకు అంటే చెట్టు ఆహారాన్ని ఇవ్వడమే అందరికీ తెలుసు. మరొకటి చెట్టు ఆక్సిజన్ కూడా ఇస్తుంది. ఇగో ఇందులో జిమ్ము, చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఆట వస్తువు అంటే ఆట పరికరాలు. ఎంత ప్రశాంతంగా ఉందో.
మనిషి ప్రశాంతతని మనిషే పాడు చేసుకుంటున్నాడు తప్ప మనిషికి ఆహారంతో పాటు ఆహ్లాదాన్ని, అంతకంటే ప్రాణవాయువు, మన ప్రాణాన్ని నిలబెట్టేటువంటి వాయువు చెట్టు నుండే వస్తుందనే విషయం చెట్టుని నరికే వాళ్ళకి తెలియదు. పాపం చెట్టుని నాటేవాడికి కూడా ఇంపార్టెంట్ తెలియదు. రైతు ఎన్నో చెట్లు వేస్తాడు, ఏవో పళ్ళ చెట్లు వేసుకున్నాను అనుకుంటాడు, ఫలసాయం వస్తుంది అనుకుంటాడు. కానీ ఈ చెట్ల ద్వారా కోట్లాది మంది ప్రాణాలు నిలబెడుతున్నాననే విషయాన్ని ఆయనకు తెలియదు. ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క మోతాదులో ఆక్సిజన్ విడుదల చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ రావి చెట్టు గుడి దగ్గర ఉంటుంది చూడండి, దానికి మామూలుగా ఏమంటారంటే రావి చెట్టులో విష్ణువు ఈశ్వరుడు కలిపి ఉన్నారు అని చెప్తారు. కానీ అంతకంటే గొప్ప విషయం ఏంటంటే అది ఎక్కువ ఆక్సిజన్ ఇస్తుంది. ఇక వేప చెట్టు అది కూడా అంతే, ఎక్కువ ఆక్సిజన్ ఇస్తుంది. దాన్ని మనం ఏదైనా జబ్బులు వచ్చినప్పుడు ఆక్సిజన్ ఆ కొమ్మలు తీసుకొస్తారు వీళ్ళు. కొమ్మలు తీసుకొచ్చి ఆ పేషెంట్ చుట్టూ పెడతారు. అంటే ఆక్సిజన్ పెడుతున్నారని అర్థం. ఆక్సిజన్ సిలిండర్ కాదు, ప్రకృతిలో ఉన్న మొక్కల నుండి వచ్చేటటువంటి ఒరిజినల్ ఆక్సిజన్. ఇలాగా ఏంటంటే చాలా వరకు రైతు అనేక రకాలుగా ఈ సృష్టిని కాపాడుతున్నాడని ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. వాటికి ఆయనకు తోడుగా పక్షులు కూడా, పక్షులు రకరకాల పళ్ళను తిని ఆ విత్తనాలను తీసుకెళ్ళి ఎక్కడో రెట్ట కింద వేస్తాయి, అక్కడ మొక్కలు వస్తాయి అన్నమాట. అంటే పరోక్షంగా ప్రకృతి ఎదుగుదలకు పక్షులు కూడా కారణమవుతున్నాయి. అంటే ఆక్సిజన్ మనం ఒక్కరికే కాదు, ఆహారం మనం ఒక్కరికే కాదు, భూమి మీద ఉన్న అన్ని జీవులకి ఇవి కావాలి. అలాంటి గొప్ప ఆక్సిజన్ని అందిస్తున్న ఈ ప్రకృతి సౌందర్యాన్ని చూస్తే ఉప్పొంగిపోవాలనిపిస్తుంది. అందువలన ప్రతి ఒక్కరూ కూడా ఒక మొక్కను నాటండి. 140 కోట్ల మంది జనాభాకి ఆక్సిజన్ని పెంచాలి, ఆహారాన్ని పెంచాలి. కాబట్టి మనం రెండు రకాల తప్పులు చేస్తున్నాం. ఒకటి డిఫారెస్టేషన్, అంటే మొక్కలు నరికేయడం. ఎందుకంటే ఇల్లు కట్టుకోవడానికి రియల్ ఎస్టేటు వ్యవహారం. తర్వాత రెండోది ఏంటంటే ఈ ఎవరికైనా చెక్కతో ఇల్లులు కట్టుకోవాలన్నా ఇప్పుడు అవసరం లేదు, చెక్క ఇల్లులు లేవు. చెక్కతో ఇల్లు కట్టుకోవాలన్నా ఇంకా చెక్కతో ఇంట్లో సౌందర్యమైనటువంటి చెక్క ఫర్నిచర్ తయారు చేసుకోవడానికి చెక్కను వాడుకోవాలనుకుంటాడు. కానీ ఆడి ప్రాణాన్ని ఇచ్చేటటువంటి ప్రాణమిత్రుడు లాంటి చెట్టుని నరుక్కుంటున్నాను అనే విషయాన్ని నరికేవాడికి కూడా తెలియదు, నాటేవాడికి తెలియదు. ఇదంతా తెలిసిన వాడు చదువుకున్నాడు జోలికెళ్ళడు. అలా కాదు, అందరం కలిసి మొక్కలు నాటాలి. అందరి బాధ్యత ప్రకృతిని కాపాడాలి. లేకపోతే ఏదో ఒకరోజు ప్రకృతి మనల్ని అంతం చేస్తుంది.